ప్లీజ్ నాన్న, వన్ బాల్ ఇవ్వా. సరే, నీతో మాట్లాడను నేను అమ్మ. నీది కాదు అది, నాది కూడా కదా. నేను కదా ఓపెన్ చేసి, నేను ఇస్తే నాకేనా? నాది అంటున్నావా? వన్ ఇవ్వు, వన్ బాలి అమ్మ, ఒక్కటి ఇవ్వు అమ్మకి. బాయా? బాలి అంటే బాయా? ఒక్కటి నానా, వన్ ఇవ్వు, one one one. Good girl రాత్రి. అమ్మకు ఒకటి ఇస్తుంది, ఇవ్వమ్మా. నీదేలే, ఒక్కటివ్వు, ఒక్కటివ్వు. గుడ్ గర్ల్ కదా, గుడ్ గర్ల్ కదా, కాదా నువ్వా? గుడ్ గర్ల్ కదా నువ్వు. కథలు చెప్పొద్దు నాకు. ఆ? ఆ, పైన పైన పైకి వెళ్ళిపోయిందే. ఇది నీ చేతిలో ఉండదు లేటి. వన్ ఇవ్వు. పైన ఏం లేదు, నీ దగ్గరే ఉంది, ఇవ్వు. రాత్రి వన్ ఇవ్వు, వన్ ఇవ్వు. నువ్వు టూ తీసుకో, వన్ ఇవ్వు అమ్మకి, సరేనా? రాత్రి ఏంది? ఆ బెలూన్ కావాలా?
చూపి అమ్మా, డాడీకి చూపి. ఎట్లా ఎట్లా? ఏది? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? ఏయ్! ఏది? ఇది కావాలా? కావాలా? గోపి తాత బట్టి. ఇది కావాలా? అదేముంది? ఓకేనా? ఇది కావాలా? ఇది కావాలా? ఆ. ఇది
నువ్వు ఎంత దాచిపెట్టినా ఆ పిల్లకు తెలియదా? అబ్బబ్బబ్బా అంట.
సరే కానీ ఏం కావాలి? ఇది కావాలా? కావాలా? తీర్చినా?
ఇంకూరికి.
ఇది కావాలా? ఏది కావాలి? చూపి చూపి. అరే, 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 అరే. ఏ బెలూన్? ఇది కావాలా? ఆ, కావాలా? ఇది కావాలా?
ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? కావాలా?
కావాలని డాగ్ కావాలంటే, బెలూన్ కాదు, డాగ్ అని.
ఇది తేజ తీసినాడు ఇది.
ఆ.
ఇదిగో.
అమ్మో. No, no, no. కొరికేయ్.
ఈ డాగ్తో ఫైట్ చేయి, ఈ డాగ్తో, ఈ డాగ్. ఏ జంప్ పడదానా? ఇదిగో. ఈ అబ్బా.
కుక్కలాగంట అయిపో. బెలూన్ కావాలంటే ఇప్పుడు. అమ్మ.
బాబు స్లీపింగ్.
బా బజ్జు నింది పో.